హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలా సింపుల్ neck design అయితే చూపిస్తాను. స్క్వేర్ నెక్ అండి. ఇప్పుడు నాకు వెల్వెట్ క్లాత్ అనమాట. దీన్ని తిప్పేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వెల్వెట్ క్లాత్ అనేది చాలా దళసరిగా ఉంది. దీనికి పైపింగ్ వేయటాలు అవి ఏం అవసరం లేదు. చాలా సింపుల్గా డిజైన్ అయితే నేను కుట్టాను. చూపిస్తాను అది ఎలాగ కుట్టాను ఏంటనేది. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అయితే ఇలాగా మన వైపుకి ఒరిజినల్ క్లాత్ సీదా అనేది నా వైపు పెట్టేశాను. దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టానండి. ఇది కూడా స్క్వేర్ నెక్కే. నెక్ నేను ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి రెండు కూడా కట్ చేశాను. కానీ లైనింగ్ క్లాత్కి కొంచెం క్లాత్ ఎక్కువ పెట్టుకుని కట్ చేశాను ఒరిజినల్ క్లాత్ కన్నా. చూడండి, ఇలా పెట్టేసుకుని ఒక పిన్ను పెట్టేసుకోండి. మీకు ఏమన్నా సాగిపోతుంది జరిగిపోతుంది అనుకుంటే. నాకు వెల్వెట్ క్లాత్ కాబట్టి ఏం జరిగిపోవట్లేదు. పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలా ఎలాగైతే మనకి డబ్బా షేప్ ఉందో స్క్వేర్ నెక్ అంటారు కదా, సో అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఈ కార్నర్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటువైపు కూడా ఇలాగ స్టిచ్ వేసేసాను. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసానండి. నాకు కుట్టు పడుతుందో లేదో అని డౌట్ వచ్చింది వెల్వెట్ క్లాత్ కదా అని, కానీ బాగానే పడింది. కానీ క్లాత్ అనేది మనకి మిషన్ మీద అలాగా పట్టేసుకుని ఉంటుందన్నమాట, జరగట్లేదు. అక్కడ కొంచెం ఇబ్బంది పడ్డాను. ఇక చిన్న టక్ ఇచ్చుకోవాలి ఈ కార్నర్ దగ్గర, అంటే షేప్ హైలైట్ అవ్వడానికి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలాగా కొంచెం క్రాస్గా పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. లైనింగ్ మీద ఒక కుట్టు పడేటట్టు ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇటువైపుకి రండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇటువైపుకి తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా అయిపోయింది. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. లోపల ఉన్న లైనింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుంది, బాగుంటుంది ఫినిషింగ్ అనేది. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే.
చూడండి, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి మొత్తం అంతా కూడా జాయిన్ చేసేసేయండి. లైనింగ్ అంతా కూడా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చేస్తుందో స్క్వేర్ నెక్ అనేది. ఇప్పుడు లైనింగ్ని కూడా నీట్గా జాయిన్ చేస్తాను. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి. ఇలాగా తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటువైపు కూడా అంతేనండి. ఇటువైపు కూడా ఇలాగా తిప్పేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటువైపు కూడా అంతేనండి. ఇలా ఓపెన్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. కొంచెం స్లోగానే కుడుతున్నాను, ఎందుకో తెలుసా, మీకు అర్థం అవ్వాలని. ఫాస్ట్గా చెప్పకన్నాక కొంచెం స్లోగా చెప్పండి అన్నారని చెప్తున్నానండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా. మళ్ళీ మన వైపు తిప్పేసుకోండి, తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఇలా మొత్తం కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నేను ఒక చిన్న డిజైన్ అయితే చేస్తున్నాను. కార్నర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచు, మళ్ళీ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. కార్నర్ వచ్చింది కదా, ఇక్కడ చూడండి, కార్నర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచుకి ఒకటి, మళ్ళీ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచుకి అటువైపు ఇటువైపు రెండు ఉండాలి, రెండు మార్కింగ్లు ఉండాలి. ఓకేనా? అటువైపుకి ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు ఒక మార్కింగు, ఇటు హాఫ్ ఇంచు 1 ఇంచుకి ఒక మార్కింగు, అలా వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో అలాగా. ఇప్పుడు నేను ఒక డోరీలాగా తయారు చేసేసుకున్నానండి. తయారు చేసుకుని ఫస్ట్ అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు పెట్టాం కదా, మరి అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు పెట్టాం కదా, అక్కడ డోరీస్ పెట్టేసి రఫ్ ఇచ్చేస్తున్నాను గట్టిగా ఇలాగా. చూడండి నేను ఎలాగ స్టిచ్ చేస్తున్నానో ఒకసారి అయితే చూడండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సింపుల్ డిజైనే, దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. నాకు స్క్వేర్ నెక్ ఇచ్చిన తర్వాత కొంచెం డల్గా అనిపించింది. కస్టమర్ మనకి ఇచ్చేస్తారు చాయిస్ అంతా కూడా, నీకు నచ్చినట్టు కుట్టాక. కానీ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక డోరీ, 1 ఇంచ్ దగ్గర ఒక డోరీ పెట్టాను. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, హాఫ్ ఇంచ్ దగ్గర ఒక డోరీ ఇలాగ కొంచెం రౌండ్ వచ్చేలా పెట్టాను, 1 ఇంచ్ దగ్గర ఒక డోరీ ఇలాగా. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. ఓకేనా?
అంతే. నీట్గా స్టిచ్ చేస్తూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి గట్టిగా. ఇదిగోండి రెడీ అయిపోయింది మనకి. చూసారా, ఇలాగా షేప్ అనేది వస్తుంది అనమాట ఒక మూలకి. ఆ మూలకు కూడా అంతే సేము. సో అటు మూలకు కూడా నేను ఎలాగ స్టిచ్ చేస్తాను చూడండి. చూడండి బాగుంది కదా లుక్ అనేది. మళ్ళీ కార్నర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగు, 1 ఇంచ్కి ఒక మార్కింగు. మళ్ళీ కార్నర్ దగ్గర నుంచి హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగు, 1 ఇంచ్కి ఒక మార్కింగు. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగు, 1 ఇంచ్కి ఒక మార్కింగు. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ మన వైపుకి ఇక్కడ కూడా ఒక రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇక్కడ కూడా ఇలా చక్కగా రౌండ్ తిప్పేసుకుని అక్కడ కూడా కొంచెం గట్టిగా ఇవ్వండి రఫ్, మళ్ళీ ఊడిపోతాయి కదా. అంతే. అయితే నాకు ఈ క్లాత్ పోగులు బయటకు రావట్లేదు కాబట్టి అలా బయట కుట్టేశాను. అడుగు భాగంలో కూడా మనకి జాయింట్ కనిపిస్తుంది. అలా కనిపించకుండా ఉండాలంటే ముందే మీరు లైనింగ్ కుట్టిన తర్వాత దానిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని తిప్పేసేయండి. అప్పుడు తిప్పేసామంటే మనకి చక్కగా వచ్చేస్తుంది. ఎక్కడ కూడా మనకి జాయిన్ చేసినట్టు కూడా కనిపించదు. ఇప్పుడు పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఒక స్టిచ్ వేస్తున్నాను. ఇలా వేయటం వల్ల మనకి ఏంటంటే లుక్ అనేది బాగుంటుంది అనమాట. ఇలా చక్కగా ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటువైపు కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి సింపుల్గా డిజైన్ రెడీ అయిపోయిందో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు కూడా ఇలా సింపుల్ డిజైన్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. మధ్యలో మళ్ళీ డోరీస్, కట్ వర్క్ మీ ఇష్టం, మీ క్రియేటివిటీ ఎలా ఉందో అలా వాడేసుకున్నారంటే మంచి డిజైన్ అయితే తయారవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.